Hi friends, welcome to our channel Sree Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తాళ్ళతో కట్టేసి కావేరిని బంధించేస్తారు. అక్కడ రౌడీలు ఉంటారు. అందులో ఒక రౌడీ అంటాడు, అయ్యమ్మా నువ్వేంటో నిజం చెప్పేయమ్మా దేవాసారికి, నువ్వు నిజం చెప్పేసావనుకో నిన్ను వదిలేస్తారు కదా తల్లి, నువ్వు బతికిపోతావు, లేదంటే నిన్ను చంపేస్తాడు ఆ దేవాసార్ అని చెప్తాడు ఒక రౌడీ. అయినా ఏం మాట్లాడదు. అప్పుడు దేవా ఫోన్ చేస్తాడు రౌడీకి. ఏరా అదేమైనా నోరు విప్పిందా, ఎవరున్నారో దాని వెనకాల చెప్పిందా అని అడుగుతాడు దేవా అక్కడున్న రౌడీని. అప్పుడు రౌడీ అంటాడు, చెప్పట్లేదు సార్ అని చెప్తాడు. అయితే నేను వీడియో కాల్ చేస్తున్నాను, ఒక్కసారి కావేరికి ఇవ్వు అంటాడు. సరే అని చెప్పి వీడియో కాల్లో మాట్లాడుతుంటాడు. ఏ కావేరి, నీకు బతకాలని లేదా, నువ్వు చావాలని అనుకుంటున్నావా, ఇప్పటికైనా చెప్పు, నువ్వు నిన్ను పేరోల్ మీద ఎవరు బయటకు తీసుకొచ్చారు, ఇప్పటికి నీ వెనకాల ఎవరున్నారో ఇప్పటికైనా చెప్పు, ఇప్పుడు నువ్వు చెప్తే నిన్ను వదిలేస్తాను, లేదంటే నిన్ను చంపేస్తానని అంటే, నేను చెప్తున్నాను కదా నా వెనకాల ఎవరూ లేరు, నువ్వు నన్ను చంపినా కూడా నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటది కావేరి. అబ్బా నువ్వు చంపేయటానికి నేను అంత ఈజీగా చంపేస్తానా, నీ నుండి నిజం రాబట్టాకే నేను చంపుతాను, సరే ఇప్పుడు నన్ను చంపే అంటున్నావు కదా, నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేసిన విషయం పోలీసు వాళ్ళకి తెలుస్తుంది, అప్పుడు వాళ్ళు ఆల్రెడీ టీవీలో వచ్చేస్తుంది, న్యూస్లో చెప్పేస్తారు కావేరి పేరోల్ మీద వచ్చిన ఖైదీ చచ్చిపోయిందని చెప్పి న్యూస్లో వచ్చేది. ఇప్పుడు నిన్ను చూడటానికైనా నీ బంధువులు నీ వెనకాల ఎవరున్నారో బయటకు వస్తారు కదా, అప్పుడు వాళ్ళని కూడా చంపేస్తాను, అప్పుడు వాళ్ళని కూడా చంపేస్తాను, అంతే నా పని ఈజీగా అయిపోద్ది అంటాడు దేవ. ఎందుకు నువ్వెందుకు నన్ను అలా టార్చర్ చేస్తున్నావు, నన్ను ఎవ్వరూ బయటకు తీసుకురాలేదు, నా వెనకాల ఎవరూ లేరు, నేనే అడ్వకేట్ ద్వారా బయటకు వచ్చాను అంతే తప్ప నన్ను ఎవ్వరూ తీసుకురాలేదు అని చెప్తుంది కావేరి. నువ్వు చెప్పుకో, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నేను నీ అబద్ధాన్ని నమ్మను, సరే ఇంకొక 48 గంటలు నీకు టైం ఇస్తున్నాను. ఈలోపు అక్కడ అంటాడు, ఒరే చంపేరా అంటాడు. కత్తి తీసుకొచ్చేసి పీక దగ్గర పెడతాడు ఆ రౌడీ కావేరి పీక దగ్గర. అప్పుడు అంటదనమాట, ఒరే ఆగు అని చెప్పి మళ్ళీ కావేరికి సెల్ అంటే కావేరికి ఇస్తాడు. చెప్తున్నాను కదా ఇప్పుడైనా మర్యాదగా చెప్పు, నిన్ను వదిలేస్తానని చెప్తున్నాను కదా అంటాడు దేవ. లేదు, నువ్వు 48 గంటలు టైం ఇస్తున్నాను, ఈ 48 గంటల్లో నువ్వు మనసు మార్చుకుని చెప్పినా సరే, లేదంటే నిన్ను చంపేస్తాను 48 గంటల తర్వాత అని చెప్పేసి అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు దేవ. ఈలోపు దేవ కొడుకు వస్తాడు, డాడీ డాడీ అని. అప్పుడు కాల్ కట్ చేసేస్తాడు. ఏంటి డాడీ మీరేంటి వీడియో కాల్లో మాట్లాడుతున్నారు, మీరు అసలు సెల్లే ముట్టుకోరు కదా, అలాంటిది ఎందుకు సెల్లో మాట్లాడుతున్నారు మీరు అని అంటే, అబ్బాయి ఏమీ లేదురా, మంచి ఇంపార్టెంట్ ఒకటి కాల్ వస్తుంది, అర్జెంట్ కాల్, అందుకని మాట్లాడాల్సి వచ్చింది, అందుకే మాట్లాడాను అని చెప్తాడు దేవ కొడుకుతోటి.
అప్పుడు మహేందర్ తోటి అనమాట, దేవా కొడుకు మహేందర్తో చెప్తాడు. ఈలోపు సరే నాకు చాలా బోరుగా ఉంది, మన ఇద్దరం క్రికెట్ ఆడుకుందాం నాన్న అని అంటే సరే నాన్న అని చెప్పి వీళ్ళిద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. కట్ చేస్తే చిన్ని మిషన్ కుడతా ఉంటుంది. ఈ లోపేమో ఐరన్ చేస్తూ ఉంటాడు వెనకాల చందు. ఈలోపు అక్కడికి సరళ కూతురు వస్తారనమాట, లోహితను వచ్చి ఏడే మీ మావయ్య ఏడి అని అడిగితే, మావయ్య ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడత్తా అంటది చిన్ని. అవునమ్మా ఏదో లాయర్ అంకులుని డాడీ బయటికి వెళ్ళారమ్మా, ఏదో ముఖ్యమైన విషయం అని అని చెప్పి చెప్తాడు చందు. ఈలోపు మనసులో అనుకుంటూ ఉంటుంది సరళ, వీళ్ళమ్మ పారిపోయిందన్న విషయం తెలియదు చిన్నికి, అందుకనే మిషన్ కుట్టుకుంటుంది, తెలిస్తే ఇంకోలాగా ఉండు అని అనుకుంటుంటుంది మనసులో సరళ. ఈ లోపు ఒక ఆవిడ వస్తుంది, వచ్చి నా జాకెట్ అయిపోయిందమ్మా చిన్ని అంటది. అయిపోయిందమ్మా ఇదిగో ఆల్టరేషన్ చేస్తాను, ఇదిగో తీసుకోండి అంటే అప్పుడు చూసి అబ్బా చాలా బాగా చేసావమ్మా చిన్ని ఆల్టరేషను అని అంటది అక్కడికి వచ్చిన ఒక కస్టమర్. అప్పుడు లోహిత అలా పొగుడుతుంటే ఉడికిపోయి, నేను కుడతాను, అది పెద్ద గొప్ప బ్రహ్మ విద్య ఏంటి మిషన్ ఆల్టరేషన్ చేయటం అని అంటది లోహిత, అంటే వాళ్ళ మావయ్య కూతురు. సరే 100 రూపాయలు ఇస్తుంది. 100 రూపాయలు ఇస్తే 100 రూపాయలు తీసుకుంటే చిన్ని చేతిలోంచి సరళ వాళ్ళ అత్తే సరళ లాగేసుకుంటుంది. లాగేసి ఏంటి 100 ఇస్తున్నావేంటి 200 అంటది. అదేంటి నేను ఎప్పుడు సత్యంబాబుకి 100 ఇస్తాను అని అంటే, అలా కాదు ఇక్కడ నేను సరళని, నేను 100 ఒప్పుకో, నువ్వు 200 ఇచ్చి తీరాల్సిందే అంటది. అప్పుడు 200 ఇస్తే అప్పుడు అదేంటమ్మా సత్యంబాబు ఎప్పుడూ కూడా డబ్బుల గురించి ఇంత ఇబ్బంది పెట్టలేదు, నువ్వేంటమ్మా ఇంత ఇబ్బంది పెడుతున్నావు అని అంటాడు. అందుకే మేము ఇలాగే ఏడుస్తున్నాం, అలాంటి మంచితనానికి పోయే మేము ఇక్కడేమో అడుక్కుని తింటున్నాం అని చెప్పేసి అంటది సరళ. అక్కడి నుంచి ఆవిడ వెళ్ళిపోద్ది. ఈలోపు సరే భోజనం చేద్దాంరా పని అయిపోయింది అని వీళ్ళిద్దరూ భోజనం చేద్దామని కూర్చున్నప్పటికీ ఒక ఆమె ఒక కూతుర్ని ఒక తల్లి పరుగులెట్టుకుంటా ఆగమ్మ కావేరి ఆగమ్మ కావేరి అని పరుగులెట్టుకుంటా వస్తారు. ఈలోపు చిన్ని అన్నం తిన్న దగ్గరికి ఒక అమ్మాయి వచ్చేస్తుంది. ఆ అమ్మాయి పేరు కావేరి అనమాట, చిన్నపిల్ల. నాకు ఆకలేస్తుంది నాకు పెట్టవా అని అడుగుతుంది కావేరి. అలా చూస్తుంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఆ కావేరి వాళ్ళ అమ్మ అంటే ఒక రోడ్డు మీద ఉంటారనమాట. వాళ్ళు పాపం ఆకలికి ఆగలేక ఆ పిల్ల అలా పరుగులెత్తుకుంటూ వచ్చేస్తుంది అనమాట వాళ్ళని. అప్పుడు అమ్మ నా కూతురికి ఆకలేస్తుందంటమ్మా, 4 రోజుల నుంచి భోజనం లేదమ్మా, మేము ఎవరిని అడుక్కున్నా ఎవరు పెట్టట్లేదమ్మా, కొంచెం నా కూతురు భోజనం పెట్టమ్మా అంటది ఆ పిల్ల వాళ్ళ తల్లి అనమాట. అంటే ఆ పిల్ల పేరు కూడా కావేరి అనమాట. సరే అని చెప్పి భోజనం తినిపిస్తూ ఉంటుంది రా అని. ఈలోపు సరళ అంటది, ఏంటి నీవు తినకుండా దానికి పెడుతున్నావేంటి, నీకు నేను పెట్టిందే ముష్టి, నువ్వు మళ్ళీ దానికి వీర ముష్ట అని చెప్పి సరళ అంటది.
అలాగనక అత్తయ్య, నేను నైవేద్యం పెడుతున్నాను అత్తయ్య అంటది. నైవేద్యమా, ఏంటి నైవేద్యం అంటది సరళ. అబ్బే ఏమీ లేదు, ఎవరైనా ఆకలితో మన ఇంటికి వచ్చారనుకో మనం దేవుడికి నైవేద్యం పెడతాం కదా, అలాగే ఆకలిగా ఉన్న వాళ్ళకి మనం భోజనం పెడితే దేవుడికి నైవేద్యం పెట్టినట్టని మా అమ్మ చెప్పిందత్త, అందుకనే నేను పెడుతున్నాను అని చెప్పి చెప్తుందా చిన్ని. అప్పుడు అనుకుని అలా చూస్తూ ఉంటుంది. ఈలోపు అమ్మ నీకు చాలా పెట్టావమ్మ, చాలా సంతోషం, నువ్వు నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా మంచిగా ఉండాలమ్మా అని చెప్పి దీవించేసి అక్కడ తల్లి కూతుర్లు వెళ్ళిపోతారనమాట. ఈలోపు వెళ్ళిపోతారు, ఇంటికి వచ్చేస్తారు చిన్ని వాళ్ళు. చిన్ని వాళ్ళ మావయ్య కోసం ఇంకా రాలేదని చెప్పి అరుగు మీద కూర్చుని బయట పెరట్లో వాళ్ళ మావయ్య గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక బొమ్మ ఉంటుంది, చిన్న బొమ్మ. ఆ బొమ్మతో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అంటే ఆ బొమ్మతో మాట్లాడితే వాళ్ళ అమ్మతో మాట్లాడినట్టు అనమాట. అమ్మ మావయ్య పొద్దున్న వెళ్ళాడమ్మా, ఇంకా రాలేదేంటమ్మా అని చెప్పి బొమ్మతో మాట్లాడుతుంటుంది. లోపు సరళ పిల్లలిద్దరికి భోజనం పెడతా ఉంటుంది. అమ్మ చిన్ని ఏదంటే, అదిగో చిన్ని బయట ఉంది, ఏ చిన్ని రా భోజనం పెడుతున్నాను అని అంటది వాళ్ళ అత్త. నాకు ఆకలేయట్లేదు అత్త, నేను తర్వాత తింటానులే అత్త అంటది చిన్ని. తర్వాత అంటే ఎప్పుడు, నేను ఇప్పుడే పెడతాను, నువ్వు మళ్ళీ అర్ధరాత్ర ఆకలేస్తుంది అత్త అంటే నేను లేచి పెట్టే ఓపిక లేదమ్మా, ఇప్పుడే చెప్తున్నాను, ఇప్పుడు తింటావా లేదా అని అంటే ఇప్పుడు తిన్నత్త పర్వాలేదు, నాకు ఆకలే వేయట్లేదు అని కూర్చుంటుంది. ఈలోపు పాపం ఆ చందు ఉంటాడు కదా వాళ్ళ మావయ్య కొడుకు, ఎలాగైనా సరే పాపం ఏదో ఒకటి పెట్టాలి అని చెప్పేసి అక్కడ బాక్స్లో 2 చపాతీలు ఉంటే వాళ్ళ అమ్మ చూడకుండా తీసేసి ఒక పేపర్ చుట్టేసి బయట కూర్చున్న చిన్నికి ఇచ్చి, నీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తిను, ఈ చపాతీలు నీకోసమే తీసుకొచ్చాను అని చెప్పి చపాతీలు ఇస్తుంది. అలాగే చందు అని అంటది చిన్ని. ఈ లోపల మావయ్య వస్తాడు బండి మీద. అప్పుడు వచ్చి మావయ్య ఎక్కడికి వెళ్ళావు మావయ్య, ఇంత లేట్ అయింది ఏంటి అని అడుగుతుంది. ఈ లోపు లోపల నుంచి సరళ, సరళ కూతురు లోహిత మొత్తం అందరూ వచ్చేస్తారు. అంటే ఒక ముఖ్యమైన పని కోసం వెళ్ళానమ్మా అని అంటది. రా మావయ్య, పొద్దున్న సరిగ్గా తినలేదు, ఆకలేస్తుంది, అన్నం పెడదాం, అన్నం తింది అని అంటది. ఏ ముఖ్యమైన పని కోసం వెళితే అంత తొందరగా అయ్యే ముఖ్యమైన పని ఏంటది, అంత తొందరగా ఏమి అవ్వదు, ఆ ముఖ్యమైన పని కోసం మీ కడుపు మాడ్చుకుంటారా ఏంటి, రండి భోజనం చేద్దురు కానీ అంటది సరళ వాళ్ళ ఆయన సత్యంబాబుతో. సరే నాకు ఆకలిగా లేదంటున్నాను కదా, నేను తర్వాత తింటాను. అదేంటి మావయ్య అలాగంటావు, తిను మావయ్య అని అంటది చిన్ని. అవును మావయ్య, అమ్మ పొద్దున్న 9 గంటలకు బయలుదేరింది కదా, ఈ పాటికి హైదరాబాద్ వెళ్ళిపోయి ఉంటుంది కదా అనేసి అంటది. ఇప్పుడు దాకా కాసేపు అలా ఉండిపోతాడు. ఉండిపోయి తనకి న్యూస్ వార్తల్లోని కావేరి మిస్ అయినట్టు, అలాగే అక్కడ ఎవరో చచ్చిపోయారు అని అంటే మీ చెల్లి చచ్చిపోయిందని ఫోన్ వస్తే అక్కడికి వెళ్ళినట్టు, ఈ లోపు ఏమో పోలీస్ ఏమో 48 గంటల్లో కానీ ఆవిడ నాకు అప్పచెప్పకపోతే తన్ని కనిపించిన చోటే షూట్ ఎట్ సైట్ అంటే చూసి కనిపించిన వెంటనే షూట్ చేసేస్తానన్న మాటలు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు పాపం. చెప్పు మావయ్య ఈ పాటికి వెళ్ళిపోద్దాం, చెప్పు మావయ్య ఈ పాటికి వెళ్ళిపోద్దా అమ్మా అని అడిగితే చిన్ని వెళ్ళిపోయే ఉంటుందమ్మా, ఈ పాటికి భోజనం కూడా చేసేసి ఉంటుంది అని చెప్తాడు పాపం చిన్ని వాళ్ళ మావయ్య. భోజనమా ఎందుకు చేయదు, వెంటనే గంట కొడతారు, ఆ గంట కొట్టినప్పటికే భోజనాలు చేసేది, భోజనం తినేస్తూ ఉంటుంది, ఎందుకు తినదు అనేమో సరళ అంటూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతాడు సత్యంబాబు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends. చిన్న క్లిప్పు మిస్ అయింది ఫ్రెండ్స్. ఏంటంటే బాలరాజుకి జ్వరం వచ్చి దుప్పటి కప్పుకుని పడుకుంటాడు. తను కూడా ఒక అసిస్టెంట్ కుర్రోడు ఉంటాడు నవీన్. వాడేమో ట్యాబ్లెట్లు తెచ్చి అన్న వేసుకో నీకు జ్వరం బాగా వచ్చింది వేసుకో అన్నంటే బిళ్ళలు వేసుకుంటాడు. ఏంటన్నా ఆలోచిస్తున్నావంటే నా ప్రాణాలు కాపాడిన చిన్ని గుర్తుకొచ్చిందిరా, ఆ చిన్ని కాళ్ళు పట్టీలు తీసేసుకుని నేను మందు తాగేశాను కదా, ఇప్పుడు ఆ కాళ్ళు పట్టీలు ఎలాగోలాగా ఇచ్చేయాలిరా చిన్నికి, ఇస్తానంటే తీసుకోవట్లేదంటే కొంతమంది ఇవ్వటమే కానీ తీసుకోవటం చేత కాదన్నా, నేనున్నాను అనుకో నేను తీసుకోవటమే కానీ ఇవ్వటం నాకు చేత కాదనమాట అని అంటుంటాడు. ఈలోపు దేవా ఫోన్ చేస్తాడు బాలరాజుకి. ఈలోపు ఏంటి బాలరాజు ఏం చేస్తున్నావు అంటాడు. అబ్బే ఏమీ లేదు బాగానే, ఎలా ఉన్నావు అంటే బాగానే ఉన్నాను. ఏంటి గొంతు తేడాగా వస్తుందంటే నాకు జ్వరం దేవా అని. అవునా జ్వరమా, డాక్టర్ గారు చూపించుకోలేకపోయావా, హాస్పిటల్లో జాయిన్ చేయాలా అని అంటాడు. లేదు బాగానే ఉంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ట్యాబ్లెట్లు వేశారు, వేసుకున్నాను, వేసుకుంటే తగ్గిపోతుందిలే దేవా అని అంటే, సరే నీకు ఏదైనా అర్జెంట్ అయితే నాకు కాల్ చేయి అంటే సరే అని అంటాడు చిన్ని వాళ్ళ నాన్న బాలరాజు. ఈలోపు దేవా అనుకుంటాడు, అంటే వీడికి తెలియకుండా ఈ బాలాగాడికి తెలియకుండా నేను కిడ్నాప్ చేశాను కావేరిని, ఆ విషయం వీడికి తెలిసి ఉంటుందేమో అన్నట్టు ఫోన్ చేశాను. అంటే వార్తలు కూడా న్యూస్ కూడా విని ఉండదన్నమాట, కావేరి మిస్ అయినట్టు కూడా వాడికి తెలిసిండే తెలియలేదనమాట. అంటే వాడు టీవీ చూసి లేడు, అంటే వాడికి నిజంగానే జ్వరం వచ్చిందనమాట అని అనుకుంటుంటాడు దేవ. ఆ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, అది ఇప్పుడు యాడ్ చేశాను.